Dear aspirants, my dear students, NEET Kamesh care of all competitive ఎగ్జామ్స్లో భాగంగా టెన్త్ క్లాస్లో మనం చెప్పుకున్న నెక్స్ట్ టాపిక్ ఏంటంటే కోఆర్డినేషన్, కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ అనే టాపిక్ అండి. ఈ కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ అనేది దేనికి ఇండికేట్ చేస్తుందంటే మన బాడీలో తయారైనటువంటి హ్యూమన్ బాడీ తయారవుతుంది దేనితోని? సెల్స్తోని. సెల్స్ అన్ని కలిపితే టిష్యూస్ అంటాం, టిష్యూస్ అన్ని కలిపి ఆర్గాన్స్ అంటాం, ఆర్గాన్స్ అన్ని కలిపి ఆర్గాన్ సిస్టమ్స్ అని చెప్తాం. సో ఆర్గాన్ సిస్టమ్స్ అన్నీ కలిపి ఒక లివింగ్ ఆర్గానిజంగా ఫామ్ అవుతుంది. సో ఇంతవరకు బాగానే ఉంది. సో మన బాడీలో లెవెన్ ఆర్గాన్ సిస్టమ్స్ ఉండటం వల్ల ఒక ఆర్గాన్ సిస్టమ్ అనేది ఇంకో ఆర్గాన్ సిస్టమ్తో కోఆర్డినేట్ అవుతుంది అనమాట. ఇలా కోఆర్డినేట్ అవుతూ మనం ఎంటైర్ మన బాడీని చక్కగా ఉంచడానికి హెల్ప్ చేసే one of the most important organ system ఏంటంటే మన బాడీలో నర్వస్ సిస్టమ్. అదే మనకి ఈ టాపిక్లో ఇచ్చిందనమాట. సో నర్వస్ సిస్టంలో మనకి ఏంటంటే చెప్పుకోవాల్సింది మెయిన్గా, సో నర్వస్ సిస్టమ్ అనేది త్రీ టైప్స్గా డివైడ్ చేస్తారండి. ఫస్ట్ వన్ ఏంటంటే central nervous system, second one వచ్చేసరికి peripheral nervous system, and third one వచ్చేసరికి autonomous nervous system. Central nervous system central nervous system consist of mainly brain and spinal cord, దాంతోపాటు నర్వ్స్, ఈ మూడు ఉంటాయన్నమాట. Brain, spinal cord, nerve cells. Peripheral nervous సిస్టమ్కి వచ్చేసరికి ఇందులో బ్రెయిన్ నుంచి కొన్ని రకాల నర్వ్స్ రిలీజ్ అవుతాయి, స్పైనల్ కార్డ్ నుంచి కొన్ని రిలీజ్ అవుతాయి. బ్రెయిన్ నుంచి అయితే ట్వెల్వ్ పేర్స్ ఆఫ్ నర్వ్స్ అనేవి రిలీజ్ అవుతాయి, వాటిని క్రేనియల్ నర్వ్స్ అంటాం. స్పైనల్ కార్డ్ నుంచి వచ్చే థర్టీ వన్ పేర్స్ ఆఫ్ నర్వ్స్ని ఏమంటామంటే స్పైనల్ నర్వ్స్ అంటాం. ఓవరాల్గా forty three pairs of nerves అనేవి ఉంటాయి. క్లియర్? ఆఫ్టర్ that వచ్చేసరికి ఏంటంటే అటానమస్ నర్వస్ సిస్టమ్. ఇందులో అటానమస్ నర్వస్ సిస్టమ్కి వచ్చేసరికి సింపాథెటిక్ అండ్ పారాసింపాథెటిక్ అనేవి జరుగుతాయి అనమాట. అంటే లైక్ ఏంటంటే ఒక యాక్షన్కి రియాక్షన్ అనేది ఈ సిస్టంలో జరుగుతాయి అన్నమాట. సో మనకి ఏంటంటే ఈ సంవత్సరం ఈ సిలబస్ను మార్చడం వల్ల ఓవరాల్గా మొత్తం అంతా సిలబస్ అంతా తీసేసి ఓన్లీ బ్రెయిన్, స్పైనల్ కార్డ్ అవి కూడా చిన్న చిన్న టాపిక్స్ ఇచ్చాడు. కానీ మేము మాత్రం మీకు బ్రీఫ్గానే చెప్పడం జరుగుతుంది అనమాట. అందులో మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే central nervous system. Central nervous సిస్టంలో మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది నర్వస్ సెల్ గురించి, బ్రెయిన్, స్పైనల్ కార్డ్ గురించి చెప్పుకోవాలి. దాని తర్వాత ఫంక్షన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. First we will discuss about nerve cell. What is nerve cell? The structural and functional unit of nerve nervous system. The structural and functional unit of nervous system is called nerve cell. అంటే నర్వస్ సిస్టమ్ అనేది బ్రెయిన్, స్పైనల్ కార్డు బాగా పనిచేయడానికి ఉపయోగపడే పార్ట్సే నర్వస్ సెల్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి నర్వస్ సెల్. ఈ నర్వస్ సెల్ అనేది ఓవరాల్గా మనకి అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఎయిత్ ఎయిత్ క్లాస్ నుంచి ఓవరాల్గా ఈ నర్వస్ సెల్ మనం చూస్తూనే ఉంటాం. సో దీని తాలూకు ఫంక్షన్స్ అన్ని వెరీ ఈజీ అండి, ఒకసారి డిస్కస్ చేసుకుందాం. సో ముందుగా the nervous cell the nervous the nervous cell or neuron consist of mainly three parts.
First cell body. ఈ మిడిల్లో ఉన్న పార్ట్ని సెల్ బాడీ అంటాం. ఓకే, దీని చుట్టూ ఒక రకమైన బ్రాంచెస్ లాగా, లుక్ లైక్ ఏ ట్విగ్స్ లాగా వచ్చాయి కదా, వీటిని డెండ్రైట్స్ అంటాం. డెండ్రైట్స్. ఆఫ్టర్ that ఈ long tube ending with nerve terminals. ఈ పార్ట్ నుంచి అంటే ఇక్కడ నుంచి ఒక లాంగ్ ట్యూబ్ లాగా ఉంది, దీన్ని అంతటిని కలిపి యాక్సాన్స్ అంటాం. What is that? Axons. So ముందుగా సెల్ బాడీ. నర్వ్ సెల్ తాలూకా మిడిల్ పార్ట్లో ఉన్న అంత పార్ట్ని ఏమంటామంటే సెల్ బాడీ అంటాం. ఈ సెల్ బాడీకి ఇంకో పేరు ఏంటంటే cyton, or another name of soma, or another name of perikaryon. ఇన్ని నేమ్స్తో పిలుస్తాం. And one of the big nucleus present in the middle of the cell body. చూసారా మీరు, న్యూక్లియస్ అనేది పెద్దదిగా ఉంది, ఇక్కడ ప్రెజెంట్ అయి ఉంటుంది. ఈ న్యూక్లియస్ చుట్టూ చిన్న చిన్న గ్రాన్యూల్స్ లాంటివి ఉంటాయి, వాటిని నిస్సల్ గ్రాన్యూల్స్ అంటాం. ఇదంతా లోపల ఉన్న సైటోప్లాజ్మిక్ మెటీరియల్తో అంతటా కూడా కలిసి ఉంటుంది అన్నమాట. ఓకే, ఆఫ్టర్ that ఈ నెర్వ్ సెల్లో ఉండే సైటోప్లాజంతో పాటు ఉండే ఈ సెల్ బాడీకి a branches, a t tiny branches like structures is called dendrites. What is that? Dendrites. After that a long tube like structure is called axon. ఇక్కడ నుంచి ఈ మెడలా ఉంది కదా, ఇదంతా కూడాను యాక్సాన్ అనమాట. ఈ యాక్సాన్ అనేది ఏం చేస్తుందంటే one of the fat or lipid material covered with one of the sheath is called myelin sheath. Myelin sheath అనే ఒక పార్ట్ ఉంటుందన్నమాట, అది కవర్ చేస్తుంది. One myelin sheath to another myelin a small gap, a little bit of gap is called node of Ranvier. ఈ పార్ట్ ఒకటి, ఈ పార్ట్ ఒకటి, ఈ పార్ట్ ఒకటి, ఇలా వీటిని నోడ్ ఆఫ్ రన్వీర్ అంటాం. సో నర్వస్ సెల్స్ అనేవి చాలా మైక్రోస్కోపిక్గా ఉంటాయి. ఇన్ఫర్మేషన్ని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి, ఒక నర్వస్ సెల్ నుంచి ఇంకో నర్వస్ సెల్కి, ఒక ఆర్గాన్ నుంచి ఇంకో ఆర్గాన్కి, ఒక ఆర్గాన్ సిస్టమ్ నుంచి ఇంకో ఆర్గాన్ సిస్టమ్కి, ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ బాడీకి ట్రాన్స్పోర్ట్ చేస్తూ మన బ్రెయిన్ అండ్ స్పైనల్ కార్డ్ ఈ రెండు పార్ట్లని కోఆర్డినేట్ చేస్తాయి అనమాట. Millions and billions of billions of రేషియోలో బిలియన్స్ ఆఫ్ రేషియోలో నర్వస్ సెల్స్ అనేవి బ్రెయిన్ స్పైనల్ కార్డ్లో ప్రెజెంట్ అయి ఉంటాయి అన్నమాట. సో ఇలా ప్రెజెంట్ అయినప్పుడు ఒక నర్వస్ సెల్ అనేది ఇక్కడ ఉన్న ఈ డెండ్రైట్స్తో కానీ, ఈ నెర్వ్ టెర్మినల్స్తో కానీ, సెల్ బాడీతో కానీ ఏదో ఒక దానితో కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక నెర్వ్ సెల్, ఇది ఒక నెర్వ్ సెల్ అనుకుందాం. ఈ నెర్వ్ సెల్ అనేది ఇంకో దాంతో కనెక్ట్ అయ్యేటప్పుడు అంటే ఒక నెర్వ్ సెల్ నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ ఇంకో నెర్వ్ సెల్కి ట్రాన్స్పోర్ట్ చేస్తుంది అనమాట. ఇలా ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు ఒక రకమైన ఎలక్ట్రికల్ పొటెన్షియల్ అంటే ఒక రకమైన ఎలక్ట్రిసిటీ అనేది ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. దాన్ని nerve impulse, nerve impulse or another name of action potential అంటాం. What is that? Action potential. So ఈ యాక్షన్ పొటెన్షియల్తో పాటు zero point zero double five volts electricity అనేది ప్రొడ్యూస్ అవుతుంది, or point fifty five milli volts electricity అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఇంతవరకు బాగానే ఉంది. సో ఒక నెర్వ్ సెల్ అనేది ఇంకో నెర్వ్ సెల్తో కనెక్ట్ అయ్యేటప్పుడు ఒక రకమైన connection between a small gap is called synapse. Most important, two marks అడుగుతాడు. సైనాప్స్ అంటే అదనమాట. అంటే ఒక నెర్వ్ సెల్ అనేది ఇంకో నెర్వ్ సెల్కి కలిపే కలిసేటప్పుడు ఒక లిటిల్ బిట్ ఆఫ్ గ్యాప్ ఉంటుందన్నమాట. ఆ గ్యాప్ని సైనాప్స్ అని చెప్తాం. ఇది ఏం చేస్తుందంటే ఇన్ఫర్మేషన్ ఒక నెర్వ్ సెల్ నుంచి ఇంకో నెర్వ్ సెల్కి పాస్ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా మనం నెర్వ్ సెల్ తాలూకా స్ట్రక్చర్ని చెప్పుకోవచ్చు, ఫంక్షన్స్ చెప్పుకోవచ్చు. ఓకేనా? అండ్ ఆఫ్టర్ that మనం చెప్పుకునే దాంట్లో చూసుకుంటే one of the most important organ brain. ఆ బ్రెయిన్ గురించి నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందామండి. సో ఇప్పుడు ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.